మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకు అందరికీ కృప కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథములో సామెతల గ్రంథము 22వ అధ్యాయము 11వ వచనము, హృదయశుద్ధిని ప్రేమించుచు దయగల మాటలు పలుకువానికి రాజు స్నేహితుడగును. ఆమేన్. చూడండి ప్రియులారా, రాజు స్నేహితుడగుతాడంట. రాజు అంటే ప్రభు అయిన యేసు క్రీస్తు వారట. అంటే యేసు ప్రభుల వారట మనకు స్నేహితుడుగా ఉంటాడట. అందుకే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు కూడా ఒక మాట చెప్పారు యోహాను సువర్తమానం 15వ అధ్యాయంలో, నేను మిమ్ములను దాసులని పిలువక స్నేహితులని పిలుచుచున్నాను అని అన్నాడండి. అంటే యేసయ్యకు మనమంట స్నేహితులమట. ఈ లోకములో చదువుకునే చదువులో కావచ్చు, చేసే పనిలో కావచ్చు, ఇరుగు పొరుగు వారు కావచ్చు, ప్రతి ఒక్కరూ స్నేహితులు ఉంటారు. ఈ స్నేహితులలో మంచి చేసేవారి కంటే చెడు చేసేవారే ఎక్కువగా కలరండి. అయితే మంచి చేయబడేటువంటి స్నేహితులు ఎవరయ్యా అంటే ఒక్క యేసయ్య మాత్రమేనండి. ఆయన మనకు స్నేహితుడుగా ఉంటాడు. ఎప్పుడు ఉంటాడో తెలుసా అండి? మనము హృదయ శుద్ధిని ప్రేమించే వారముగా ఉంటే, అంటే అర్థం ఏమిటంటే, ఒక మాట అనుకోని మాట అన్నప్పుడు దాన్ని మనం వదిలేస్తే అది మన జీవితాన్ని పాపములో పడవేస్తుందండి. ఆ పొరపాటునన్నా కూడా మనము ఆ హృదయ శుద్ధిని ప్రేమించాలి అంటే ఆ చెడును బట్టి, ఆ చెడు మాటను బట్టి, అయ్యో నేను తప్పు చేశానే, అనకూడని మాట అన్నానే అని చెప్పి మనకే మనము మన అంతరంగములో ఒక శుద్ధీకరణ ఎప్పుడైతే కలిగి ఉంటామో దాన్ని అంటారు హృదయ శుద్ధిని ప్రేమించడము. ఆ హృదయ శుద్ధిని ఎప్పుడైతే మనం ప్రేమిస్తామో ఆ ప్రేమించేటువంటి మనకట ఆయన మనకు స్నేహితుడుగా ఉంటాడు. స్నేహితుడుగా ఉంటే ఏమి చేస్తాడో తెలుసా అండి? ఆయన మనతో చెప్పాల్సినవన్నీ చెప్తాడు. ఆయన యొక్క ఉద్దేశం ఏమై ఉండదు అది కూడా మనకు తెలియపరుస్తాడు. మనము ప్రార్థన చేస్తే మన ప్రార్థనకు కూడా జవాబిస్తాడండి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, స్తోత్రము నాయన. ఈ రోజున మాకు స్నేహితులు ఎంతమంది ఉన్నను వారందరికంటే శ్రేష్టమైన స్నేహితుడవు నీవై ఉన్నావు. నీతో మేము స్నేహం చేసినప్పుడు మా ప్రార్థన అంగీకరిస్తానని, మా జీవితంలో కార్యాలు చేస్తానని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు. ఇటువంటి మాటలు ఈ రోజున మీరు మా జీవితంలో నీరు కట్టి ఫలింపు చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.